నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కొంతమంది పోలీసులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని హవల్లీ ప్రాంతంలో హింసాత్మక దోపిడీకి పాల్పడిన ఆరోపణలపైన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు కువైటీ పౌరులను క్రిమినల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు సిఐడి పోలీసులు అరెస్టు చేసినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. నేరాలను ఎదుర్కోవడానికి, నేరస్తులను అరెస్టు చేయడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క అరెస్టులు జరిగాయని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు తన పైన దాడి చేసి దోచుకున్నారని చెప్పేసి ఒక ఆసియా ప్రవాసుడైతే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆపరేషన్స్ రూమ్కు ఫోన్ చేసి చెప్పడం జరిగిందన్నమాట. నూట పన్నెండు నెంబర్ వన్ వన్ టూ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కు ఫోన్ చేసి హవల్లీ ప్రాంతంలో ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తులు నా పైన దాడి చేసి నా దగ్గర ఉన్న పర్సు అలాగే విలువైన వస్తువులు దోచుకు వెళ్లారని చెప్పేసి సమాచారం అందించడం జరిగింది. అలాగే హవల్లీ దర్యాప్తు విభాగం సాల్మియా ప్రాంతంలో ఉంది. వెంటనే కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించి సీసీటీవీ కెమెరాలను పరిశీలించి అనుమానితులను గుర్తించడానికి ఆధారాలను అయితే సేకరించడం జరిగింది. అలాగే వారిద్దరిని గుర్తించిన తర్వాత వాళ్ళు కువైట్లోని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులని చెప్పేసి అధికారులు అయితే కనుగొనడం జరిగింది. అలాగే వారిని ట్రాక్ చేసి తరువాత అరెస్ట్ చేశామని చెప్పేసి విచారణ సమయంలో ఇద్దరు కువైటీ పౌరులు నేరం చేసినట్లు అంగీకరించారు. పోలీసులు ఆ వ్యక్తి వద్ద నుంచి మాదక ద్రవ్యాలు మరియు మాదక ద్రవ్యాల సామగ్రిని కూడా కనుగొన్నారన్నమాట. అంటే ఇద్దరు కువైటీ పౌరుల దగ్గర నుంచి మాదక ద్రవ్యాలను కూడా కనుగొనడం జరిగింది. చట్టపరమైన చర్యలు ప్రారంభించామని చెప్పేసి స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలతో పాటు ఆ యొక్క ఇద్దరిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశాము. ప్రస్తుతం కువైట్లో కొంతమంది అధికారులు, పోలీసులే ఇలా చేయడంతో ప్రవాసులు ఇంకా ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నకిలీ పోలీసుల వల్ల ఇప్పటికే దోపిడీకి గురవుతూ ఉన్న ప్రవాసులు కొంతమంది నిజమైన పోలీసుల వల్ల కూడా ఎఫెక్ట్ అవుతూ ఉన్నారన్నమాట. ఖైతాన్ కానీ, పర్వానియా కానీ, మహబుల్లా కానీ, సాల్మియా కానీ, హవల్లి కానీ ప్రవాసులు ఎక్కువగా జీవిస్తూ ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటిని లక్ష్యం చేసుకుని ఇటువంటి దోపిడీలు, దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్ పోలీసులు వీటిపైన దృష్టి పెట్టాలని చెప్పేసి మనమందరం వారిని అయితే కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.